హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prakruti Star Kitchen. ఈరోజు మన కిచెన్లో coconut kova sweet recipe అండి. ఇలాంటి స్వీట్ మీరు ఎప్పుడు తిని ఉండరు. టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ రుచికరమైన కోకోనట్ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇందులోనే జీడిపప్పులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఐదారు బాదంను కూడా పొడవుగా కట్ చేసి వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. ఓన్లీ ఎండు కొబ్బరి యూజ్ చేయాలి. కొబ్బరి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులో హాఫ్ లీటర్ పాలు ముందుగానే కాల్చి చల్లార్చి పక్కన పెట్టుకున్నానండి. ఆ పాలు వేసుకోవాలి. హాఫ్ లీటర్ మొత్తం వేసుకున్నాను. పాలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాలను మరిగించుకోవాలి. పాలు ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో స్వీట్కి సరిపడా పంచదార వేసుకోండి. నేను ఇక్కడ సిక్స్ టీ స్పూన్స్ వరకు పంచదార వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ కొంచెం పాలు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పాలు మరిగి దగ్గర పడిన తర్వాత ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పులను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మరొక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. పాలు పూర్తిగా దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా పూర్తిగా పాలు దగ్గర పడిన తర్వాత ఫ్యాన్ అంటుకోకుండా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే coconut kova recipe రెడీ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.